ఫ్యామిలీస్ తో కలుపుతో నటిస్తూ ఉంటారు అలాంటిది వారి అమ్మాయి జని ఇప్పుడు తెలుగు ఫిలిమ్స్ లో చేస్తుంది ఇన్ దిస్ మూవీ ఆ ఒకటి అడకు విషింగ్ సూపర్ సక్సెస్ అండ్ ఆల్రెడీ క్వైట్ పాపులర్ విత్ స్టాండ్ కామెడీ అండ్ ఫిలిమ్స్ అండ్ హిందీ ఇప్పుడు తెలుగులో కూడా ఇంట్రడ్యూస్ అవుతున్నారు ఇంకొక మంచి విషయం ఏంటంటే తెలుగు వాళ్ళు బేసికలీ చంద్రవర్ గారు తెలుగు వాళ్ళు జీవని కూడా చక్కగా తెలుగు మాట్లాడుతుంది ఇక విందాం స్టార్ట్ ఈ రోజు ఇంగ్లీష్ తో స్టార్ట్ చేసి అంటే పర్వాలేదు తెలుగు లో వస్తా ఏమనుకున్నా తెలుగులో కూడా ఇప్పుడు ఇంగ్లీష్ లోనే మాట్లాడుతున్నాను ఐ యామ్ జస్ట్ వెరీ వెరీ హ్యాపీ టుడే దిస్ ఇస్ సచ్ అన్ ఎక్సైటింగ్ డే సచ్ ఆ హ్యాపీ డే అండ్ సచ్ ఆ ప్రెషియస్ డే ఫర్ మీ ఆ ఒక మాట చెప్పనా చెప్పండి చిన్నప్పటి నుంచి నేను ప్రాక్టీస్ చేసిన మిర్రర్ ముందు ఒక లైన్ మీ అందరికీ నమస్కారం ఇది పది సార్లు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఏం చెప్పాలో అది తెలియదు But I try, <laughs> um, a, uh, you know, this is my dream to have done one Telugu film in my life. And I'm so happy that I'm being launched in the Telugu industry with this film. Firstly, it's a comedy film. And I, as you know, I love comedy and that is something that comes naturally to me. So I'm very very excited. Thank you. First thank you to Naresh Garu. Because if I'm, if, if someone's cast me in this film, then it's Naresh Garu. హీ స్పాటెడ్ మీ అండ్ ఆయనే నన్ను ఈ సినిమాలో కాస్ట్ చేసింద్రు అండ్ థ్యాంక్ యూ టు మళ్ళీ గారు హీ ట్రైన్ మీ హీ గైడెడ్ మీ సో వెల్ థ్యాంక్ యూ టు సూర్య సర్ హీ జస్ట్ మేడ్ మీ లుక్ సో వండర్ఫుల్ అండ్ హీ గైడెడ్ మీ ఆల్సో థ్యాంక్ యూ టు రాజీవ్ జీ ఫర్ బీయింగ్ సో హాస్పిటుల్ సో వార్మ్ అండ్ టేకింగ్ కేర్ ఆఫ్ మీ ఇట్ వాజ్ మై ఫస్ట్ టైమ్ గివ్ బట్ ఐ ఫెల్ట్ లైక్ హోమ్ సో థ్యాంక్ యూ టు ది ఎంటర్ టీమ్ సో మచ్ మీ నాన్నగారి ఎక్స్ప్రెషన్స్ అన్ని చాలా ఐఎస్ఐ మార్పు మాకు అలా గుర్తుండిపోయాయి మీరు కూడా అవి ఇన్స్టా చూడే సూపర్ ఎక్సలెంట్ అంటే ఎగ్జాక్ట్లీ నాన్నగారి క్యారిక మీరు So uh, so बार. Oh यार मैं जिधर भी जाती हूँ ये लोग फरा का बोलने के लिए स्टार्ट करते हैं यार. एक तो मुझे बहुत प्रॉब्लम है बोले क्या है इतना अच्छा पिक्चर बनाया मुझे तो डायरेक्टर लिया नहीं माली सर ने सब कुछ कर लिया